నమస్తే, నేను మీ సతీష్. మహిళల్ని అవమానించారు అసభ్యకరమైనటువంటి పదాలతో అనేటువంటి ఈ కేసులో మరి A1గా ఉన్నటువంటి కృష్ణంరాజును నిన్న పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అయితే ఇప్పటికే A2గా ఉన్నటువంటి కొమ్మినేని శ్రీనివాసరావు మరి ఆ డిబేట్ నిర్వహించింది ఆయనే కాబట్టి అక్కడ కట్టడి చేయాల్సినటువంటి బాధ్యత తనపై ఉన్నా కూడా ఆ అసభ్యకరమైనటువంటి పదాలను ప్రోత్సహించే విధంగా వ్యవహరించారు అనేటువంటి అభియోగాలతోటి ఆయన కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇక అనంతరం న్యాయస్థానంలో ఆయన్ని హాజరుపరిచినటువంటి క్రమంలో అక్కడ మరి ఒకవైపున స్పెషల్ కౌన్సిల్గా వచ్చినటువంటి సుంకర రాజేంద్ర ప్రసాద్ మరి ప్రభుత్వం తరఫున ఆయన వాదనలు వినిపిస్తూ ఉండగా, మరి ఇంకోవైపున కొమ్మినేని కౌన్సిల్గా Ponnavolu Sudhakar Reddy రావటం, మరి ఒకానొక సందర్భంలో Ponnavolu Sudhakar Reddy సుంకర రాజేంద్ర ప్రసాద్ పైన అంటే ప్రభుత్వం తరఫున పోలీసుల తరఫున వచ్చినటువంటి కౌన్సిల్ పైన కూడా అసహనం వ్యక్తం చేయడం, ఇక న్యాయమూర్తుల పైన కూడా వాళ్ళు ఇచ్చినటువంటి రిమాండ్ అనేటువంటి ఆ తీర్పుని కూడా ఇదేమి సమంజసంగా లేదు, సంతృప్తికరంగా లేదు అంటూ వ్యాఖ్యలు చేయడం, మరి దానిపైన న్యాయమూర్తులు కూడా సీరియస్ అయ్యారు అనేటువంటి ఒక వార్త అయితే కనుక పెద్ద ఎత్తున ప్రచారంలోకి వచ్చింది. మరి ఏదైతే అసలు Ponnavolu Sudhakar Reddy కేసులు వాదిస్తున్నటువంటి క్రమంలో మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు భయపడుతున్నటువంటి పరిస్థితులు కూడా ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్గాల్లో కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో అసలు కొమ్మినేని అరెస్టు, మరి కృష్ణంరాజు అరెస్టు, మహిళల్ని అవమానించినటువంటి ఈ కేసు, ఈ పూర్తి పరిణామాలను ఎలా చూడాలి అనేటువంటి అంశం మనతో చర్చించేందుకు Sr Journalist DVS గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, Ponnavolu Sudhakar Reddy అంటేనే ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు భయపడతా ఉన్నారు. ఆయన ఎక్కడ వాదనలోకి వస్తారో అని చెప్పి వద్దొద్దు బాబోయ్ అని చెప్తున్నటువంటి పరిస్థితులు. ఆ రోజున వల్లభనేని వంశీ కావచ్చు, పోసాని కృష్ణమురళి కావచ్చు, వీళ్ళందరిది కూడా ఆయన ఎప్పుడు వాదించినా ఆ రిమాండ్లు పొడిగిస్తూ పోతున్నారు తప్పితే ఎక్కడా వాళ్ళకి ఊరట లభించట్లేదు. ఇప్పుడు కొమ్మినేని శ్రీనివాస్ వ్యవహారం కూడా అంతే. మరి ఇక న్యాయస్థానంలో నేరుగా ఆయన ఏదైతే కనుక ఉండేటువంటి ఆపోజిట్ కౌన్సిల్ పైన అసహనం వ్యక్తం చేయడం, న్యాయమూర్తులు ఎదుటే న్యాయమూర్తులు ఇచ్చినటువంటి తీర్పును కూడా ఇదేం సంతృప్తికరంగా లేదు అని చెప్పడం ఎలా చూడాలి సార్?
అంటే భయం. నిన్న ఆయన కొమ్మినేని శ్రీనివాసరావు నల్లపాడు పోలీస్ స్టేషన్ దగ్గర కూడా అదే మాట అన్నాడు. నన్ను పోలీస్ స్టేషన్లోకి రానివ్వటం లేదు, నేనంటే భయపడుతున్నారు. అంటే ఇవాళ Ponnavolu చూసి భయపడుతున్నారు అంటే ఆయన మాటలు చూసి భయపడుతున్నారా, ఆయన హావభావాలు చూసి భయపడుతున్నారా, ఆయన రూపం చూసి భయపడుతున్నారా? భయం ఏంటి అసలు? ఇప్పుడు భయం వల్లే జగన్ ఓడిపోయాడు. జనాన్ని భయపెట్టే జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు. ఇప్పుడు జడ్జీలనే భయపెడుతున్నాడా Ponnavolu? అసలు ఇదంతా ఒక స్కూల్ లాగా ఉంది. ఏది ఇవాళ ఇలా భయపెట్టడం, వీళ్ళకి ఏమైనా శిక్షణ ఏమైనా ఇస్తున్నారా ఏంటి? ఇప్పుడు నిన్న ఏది అక్కడ గుంటూరు కోర్టులో Ponnavolu, పోలీస్ స్టేషన్ దగ్గర Ponnavolu, అంతకుముందు హైకోర్టు జడ్జీలను కూడా ఇలాగే భయపెట్టడం, అంతకుముందు బెజవాడలో కూడా మనం ఆ ఏసీబీ జడ్జి దగ్గర ఇదే వీరంగం. అంటే ఈ వీరంగం వేయడమే వాదన వినిపించడమా Ponnavolu దృష్టిలో? నాకు అర్థం కావటం లేదు. ఇప్పుడు గతంలో ఏదో రౌడీ ఎమ్మెల్యే ఏదో సినిమాలో ఏదో చూసినట్టున్నారు, అసెంబ్లీ రౌడీ. అట్లాగే ఇప్పుడు కొత్త సినిమా ఏమైనా తీస్తారా? ఇప్పుడు ఈ రౌడీయిజం ఏంటి మనకైతే అర్థం కావటం లేదు. ఇప్పుడు ఇవాళ Ponnavolu Sudhakar Reddy ఆయన బలం ఆయన వాదనల్లో చూపించాలి కానీ అరిస్తే ఏమొస్తుంది, నోటితో చూపిస్తే ఏమొస్తుంది? కోర్టు హాల్ని భయభ్రాంతులకు గురి చేయటం ఏంటి, జడ్జీలను భయభ్రాంతులకు గురి చేయటం ఏంటి, ఈ ఓవర్ రైడ్ చేయటం ఏంటి? అసలు సాంకేతికంగా, చట్టపరంగా లేదు అక్కడ ఉన్నటువంటి ఇతర న్యాయస్థానాలు ఇచ్చిన తీర్పులను ఉటంకించటం, వాటి ద్వారా మీ వాదన వినిపించాలి, మీరు హై హ్యాండ్ వెళ్ళాలి. కానీ నోరేసుకోబడితే అబాసు పాలవుతారు. జడ్జీలు సీరియస్ అయ్యారు. గతంలో ఇదే Ponnavolu సుధాకర్ రెడ్డికి బెంచ్ మీద కూర్చుని జడ్జీలు వార్నింగ్ ఇచ్చారు, ఇది పద్ధతి కాదని హెచ్చరించారు. ఇట్లయితే బార్ కౌన్సిల్కి రిఫర్ చేయాల్సి వస్తుంది మీ సస్పెన్షన్ కోసం అని మరి ఆ రోజు ఫైర్ అయిన పరిస్థితులు కూడా మనం మీడియాలో చూసాం. ఇప్పుడు Ponnavolu Sudhakar Reddy అతను ఇవాళ ఏంటి ఒక ఫ్రస్ట్రేషన్లో ఉన్నారా? జగన్మోహన్ రెడ్డి ఓటమి ఇవాళ అతన్ని ఈ పరిస్థితికి దిగజార్చిందా? జగన్మోహన్ రెడ్డి బాగానే ఉన్నాడు, మీరెందుకు ఇంత ఫ్రస్ట్రేషన్కి వెళ్తున్నారు? అంటే ఇప్పుడు అసలు Ponnavolu Sudhakar Reddy అటు ఏఏజీగా క్విడ్ ప్రోకో ఎవరు జగన్మోహన్ రెడ్డి చెల్లి ఆరోపించింది షర్మిల. ఆ రోజు ఏముంది, అసలు ఇతను ఎవరో మాకు తెలియదని, ఏనాడు మా ఇంటికి రాలేదు, రాజశేఖర రెడ్డికి ఆమెకు అసలు ఆయనకు అసలు బంధమే లేదని. అక్కడెక్కడో చెట్టు కింద ప్లీడరు Ponnavolu Sudhakar Reddy మా నాన్న పేరు సిబిఐ ఛార్జ్షీట్లో చేర్పించింది అతను. రాజశేఖర రెడ్డి పేరు సిబిఐ ఛార్జ్షీట్లో ఎందుకు చేర్చారు అని నేను రాహుల్ గాంధీని ప్రశ్నిస్తే అసలు మాకు సంబంధమే లేదని ఆయన జవాబు చెప్తూ, చేర్పించింది Ponnavolu Sudhakar Reddy, చేర్పించమని చెప్పింది జగన్మోహన్ రెడ్డి అని ఇవాళ బయటపెట్టింది ఎవరు? షర్మిల. అంటే తను కేసుల్లో నుంచి తప్పించుకోవటం కోసం తన తండ్రి పేరునే ఇరికిచ్చాడు సిబిఐ ఛార్జ్షీట్లో ఈ కొడుకు జగన్మోహన్ రెడ్డి. అంటే నీకేదో రాజకీయ పదవుల కోసమో లేకపోతే ఏఏజీ పోస్టుల కోసమో నువ్వు జగన్మోహన్ రెడ్డి చెప్పినట్లల్లా ఆడినటువంటి అడ్వకేట్గా Ponnavolu Sudhakar Reddy. అతను సీఎం అయిన మరి 15 రోజులకే ఇతనికి ఏఏజీగా అపాయింట్మెంట్, ఏఏజీ పదవిని అడ్డం పెట్టుకుని సుధాకర్ రెడ్డి చేసినటువంటి అక్రమాలు, అటు కొడుక్కి ఇచ్చినటువంటి గ్రానైట్ లీజులు, అదో పెద్ద స్కాము. ఏది వాళ్ళ Ponnavolu Sudhakar Reddy కొడుకు కార్తీక్ రెడ్డి, మనం మీడియాలో అనేక కథనాలు అతని పైన, అవన్నీ మనం కనుక ఇవాళ మాట్లాడితే ఇవాళ ఏంటి మీ దగ్గర అక్కడెక్కడ శ్రీకాకుళంలో కలర్ గ్రానైట్ నీలం రంగు ఒక దగ్గర ఒక 4 ఎకరాల్లో ఏమో హెక్టార్లో అతనికి లీజుకి ఇవ్వటం, 6,000 దరఖాస్తులు పెండింగ్లో ఉంటే కార్పొరేషన్ దగ్గర అవన్నీ కదిలీలా ఇతనికి ఇచ్చేశారు. 11 నెలల్లో ఇతని దరఖాస్తు క్లియర్ చేశారు. ఎవరిది? పొన్నవోలు కార్తీక్ రెడ్డి. ఒక్క మీ టెక్కలి నియోజకవర్గంలో ఆ ప్రాంతంలో 600 దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయి. అవన్నీ ఆపేసి ఇప్పుడు ఫస్ట్ ఇన్ ఫస్ట్ కదా మీరు క్లియర్ చేయాల్సింది. ఎలా ఇచ్చారు Ponnavolu కార్తీక్ రెడ్డికి? మరి అక్కడ శ్రీకాకుళంలో ఆ టెక్కలి దగ్గర అక్కడ క్వారీలు క్విడ్ ప్రోకో కాదా? లేకపోతే ఇక్కడ ఎక్కడ ఈ అన్నమయ్య జిల్లా మదనపల్లిలో క్వారీలు, అక్కడ ఒక ముస్లిం మహిళ వాళ్ళు దరఖాస్తు చేసుకుంటే వాళ్ళని కాదని ఆ లీజులన్నీ Ponnavolu కార్తీక్ రెడ్డి కట్టబెట్టడం నెల్లూరు జిల్లాలో. అంటే ఇది ఒక పెద్ద స్కామ్ అన్నమాట. ఏది Ponnavolu కార్తీక్ రెడ్డి ఆ గ్రానైటు లేకపోతే ఈ మైనింగ్ కుంభకోణాలు, ఈ లీజులు, వీటిపైన ఇంతవరకు చర్యలు తీసుకుందా కూటమి ప్రభుత్వం? ఎందుకని వాటిపైన ఇంతవరకు దృష్టి పెట్టలేదు? ఇవాళ Ponnavolu Sudhakar Reddy బెంబేలు ఎత్తిస్తున్నాడు. ఏంటి అతను వీరంగం చేస్తున్నాడు కోర్టుల్లో. అటు అడ్వకేట్లు సహా అడ్వకేట్లంతా భయపడిపోతున్నారు. ఇతను వస్తున్నాడంటే ఇప్పుడు ఒకటి ఈయన వాళ్ళకి మేలు చేయటానికి వాదిస్తున్నాడా, కీడు చేయడానికి వాదిస్తున్నాడా అర్థం కావట్లే. Ponnavolu Sudhakar Reddy కనపడంగానే రిమాండ్ అంటున్నారు. ఇతను వద్దు అని వైసీపీ వాళ్ళే అడుగుతున్నారు. ఏంటి మీరు రావద్దులేండి, మేము వేరే లాయర్ని పెట్టుకుంటాం అంటున్న పరిస్థితి అనమాట. ఏదైనా జగన్మోహన్ రెడ్డికి మాత్రం మంచి అడ్వకేటు దొరికాడు. ఇవాళ Ponnavolu Sudhakar Reddy జగన్ పతనమే లక్ష్యంగా పాపం లేవలేని స్థితిలో వైసీపీ. ఏంటి ఇవాళ 11 సీట్లకే పరిమితం అయిపోతే దానికి కారణం ఈ Ponnavolu లాంటి వాళ్ళు కాదు. ఇంకా ఎంత తొక్కుతారు వైసీపీని, ఇంకా ఎంత తొక్కుతారు జగన్మోహన్ రెడ్డిని? ఈ దుష్టగ్రహాల నుంచి అతను బయటపడేనా, పార్టీని నిలబెట్టేనా? కష్టం.
Thank you.